Hello guys, welcome back to our YouTube channel. మనం అయితే వీడియోలో ఏం చేస్తున్నామంటే ఇక్కడ ఇరవై రెండు ఎకరాల తోట అవుతుంది. ఆ తోటలో దయం తిరుగుతుంది అనేసి మా విలేజ్ వాళ్ళు ఇట్లా చెప్పారు.
లంబడి ఏముందని ఊళ్ళో జనాలు కూడా అంటారు, అది రియల్ ఆ ఫేక్ అని చెప్పి మేము చూడడానికి ఇప్పుడు అందరం వీళ్ళందరం వచ్చినాం.
ఇప్పుడు టైం అయితే నైట్ ట్వెల్వ్ దాకా ట్వెల్వ్ అవుతుంది. సో ఇప్పుడు మనం మార్నింగ్ దాకా ఉండి చూద్దాం అసలు ఇది రియలా ఫేకా ఉంటుందా లేదా అనేసి. ఇక్కడ దగ్గర పొలాల వాళ్ళు ఇట్లా చాలా భయపడుతుర్రు.
వింత వింత సౌండ్స్ వస్తున్నాయి అని అంటారు, అది నిజమా కాదా అని ఇప్పుడు మేము అందరం వచ్చినాం.
ఇందులో అయితే మేము చూస్తాం ఈరోజు ట్వెల్వ్ ట్వెల్వ్ నుంచి మార్నింగ్ సిక్స్ దాకా ఉంటాం ఇందులోనే. పదిహేను పదహారు ఏళ్ళ నుంచి అయితే ఈ గేటు పాడుపడే ఉంది. దీనిలోకి ఇంతవరకు ఎవరు వెళ్ళలే.
దానికి ఉన్న బంధాన్ని తీసి మేము లోపలికి ఎంట్రీ చేయబోతున్నాం. ఇప్పుడు అది ఎలా ఉంటుందో కూడా చూద్దాం ఫ్రెండ్స్.
అది చూద్దాం డాడీ అందరూ.
మా ఇద్దరు ఒక కొంచెం ధైర్యం ఉన్న మా ఫ్రెండ్ ఒక ఆయన ఉండు, ఈయనతో తీపిద్దాం అనుకుంటున్నాం.
ఇక్కడ చూడొచ్చు ఇక ఇది ఎట్లుంది మొత్తం.
మా ఫ్రెండ్ ఒకడైతే ధైర్యం చేసి తీద్దామని. మాకు కూడా కొంచెం భయం అవుతుంది ఫ్రెండ్స్,
ఇవన్నీ అంతా చీలు
అన్న వద్దు అన్న, పోదాం దా అన్న, అవన్నీ చూస్తే భయం అవుతుంది.
నువ్వు భయపడద్దని.
ఇదంతా అడవులు చాలా ఏళ్ళ నుంచి ఉంది ఇది. మీరు ఇక్కడ తాళం చూడొచ్చు, ఎన్నడో చాలా ఏళ్ళ కింద తాళం. ఈ కాలంలో అయితే అస్సలు కాదు, ఎన్నడో యాభై డెబ్బై ఏళ్ళ కింద కాలం ఇది.
ఒక రౌత్ తీసుకురా రే, రౌత్ తీసుకొచ్చి పలగొట్టేద్దాం. ఒక రౌత్ తీసుకురా రే. మా ఫ్రెండ్ అయితే ధైర్యం చేసి తాళం పలగొడుతుండు. కొట్టు. గుంజేసేదని. ఓకే ఫ్రెండ్స్, మేము లోపలికి ఎంట్రీ చేయబోతున్నాం.
మొత్తానికి ఇదంతా పాడుపడిపోయింది.
అమ్మో, చాలా భయంకరంగా ఉంది.
చిన్న అయితే పట్టుకోరు, మరి భయపడతాడు మళ్ళీ.
ఓకే.
చాలా చలి బాగుంది.
ఆ నీలగిరి చెట్లు అయితే చాలా పెద్దగా ఉన్నాయి.
అదిగో అదే అక్కడేమో కనిపిస్తుంది. అంతేనా?
చెట్లు కూడా చాలా పెద్దగా ఉన్నాయి ఫ్రెండ్స్.
వామ్మో, చాలా భయంకరంగా ఉంది ఇది.
ఈ టైంలో ఇంత నైట్లో ఇంత రిస్క్ చేయడం చాలా డేంజర్. సో అయినా మేము ఇక్కడ వేసేస్తున్నాం.
మీకోసం ధైర్యం చేస్తున్నాం. మన ప్రేక్షకులకు
అన్న చెత్త చూసిన భయం అవుతుంది, పోదాం పా అన్న.
ఈ చెట్లు కూడా చాలా పెద్దగా ఉన్నాయి.
ఇంకా మామిడి తోట ఎట్లుంటుందో అది ఇంక ఇరవై రెండు ఎకరాల పెద్ద తోట.
ఇంకా తోట దగ్గరికి మేము వెళ్ళలేదు.
మనమైతే తోట దగ్గర దాకా అయితే వచ్చినాం. ఇదే ఇరవై రెండు ఎకరాల తోట. ఇది చాలా దూరం అక్కడ వరకు ఉంటుంది. మనమైతే దగ్గర దాకానైతే వచ్చేసినాం.
తోటలోకి అయితే మనం ఎంట్రీ చేయబోతున్నాం ఫ్రెండ్స్.
చాలా పెద్ద తోట ఇది. అయితే లోపలికి పోతున్నాం, ఏం జరగబోతుంది ఇట్లా తెలియదు. ఇలా ఏముందో లోపలికి అయితే ఎంట్రీ ఇస్తున్నాం మేము ఇప్పుడు. పెద్ద పెద్ద చెట్లు అయితే ఉన్నాయి. ఇవి చాలా ఏండ్ల చెట్లు, ఇవి చాలా పెద్దవి.
ఏ మన చిన్నోని దగ్గర పెట్టుకుని భయపడతాడు.
మొత్తం చేదు ఉంది, ఇది లోపలికి వెళ్తున్నాం.
ఇంకా నైట్లో ఇంత పెద్ద తోటలో రిస్క్ చేస్తున్నాం.
తోట లోపలికి అయితే ఎంట్రీ ఇస్తాం, మొత్తం లోపలికి వెళ్ళిపోతున్నాం. పీస్ఫుల్ ఉంది, చాలా బాగుంది.
చెట్లు అయితే చాలా పెద్దగా ఉన్నాయి ఒక్కొక్కటి. ఇంత చీకట్లో ఇట్లా ఇంత పెద్ద తోటలో రిస్క్ చేస్తున్నాం.
ఎవరికి భయం?
ఏనా?
అక్కడ కనిపిస్తున్న రూమ్ అయితే అదే. అరే రూమ్ దగ్గరికి అయితే మేము వచ్చేసినాం. అది కర్రలు పెట్టి అంత ఘోరంగా ఉంది ఆ రూమ్ అయితే.
దగ్గర ఒకరు జరా ఇప్పుడే.
ఆ రూమ్ దగ్గర పోయి అయితే చూద్దాం.
మా పిల్లోడు అయితే చాలా చాలా బాధపడుతుంది, భయ భయపడుతుంది.
ఈ రూమ్లో ఇట్లా అప్పుడు చాలా సౌండ్స్ వచ్చినాయని చెప్పారు, గజ్జల సౌండ్లు అవోటి ఇవోటి వచ్చినాయని చెప్పారు. మనమైతే ఇప్పుడు దగ్గరికి అయితే వచ్చినాం. ఇప్పుడు మొత్తం పర్రెలు పర్రెలు అవుతుంది గోడ. లోపల చూద్దాం ఏమన్నా ఉందో అని.
ఒకసారి రూమ్లోకి వెళ్ళాము.
అందులో మొత్తం చెట్లు పెరిగినాయి. దగ్గర చూపించాలి, లోపల చూపి.
ఈ బాత్రూమ్ చూపిరు.
అలా మొత్తం చెట్లు అవన్నీ పెరిగినాయి. అలా
ఇక్కడ
ఘోరంగా అవుతుంది లోపల అయితే.
ఇంకా అటు ముందరికి మనం తోటలోకి వెళ్దాం. ఇక్కడ అయితే రూమ్ ఉంది. మరి ఈ రూమ్ దగ్గరికి అయితే వచ్చినాం. ఇక్కడ మొత్తం చెట్లు గిట్ట బాగా పెద్దగా ఉన్నాయి. కోట కోట దగ్గరికి అయితే వచ్చినాం. ఈ కోటలో మరి ఏమన్నా ఉందా ఒకసారి చూద్దాం. బాయ్ దగ్గర రండి.